అంటే బేసిక్గా మీరు ఇప్పుడు సివిల్లో వెళ్ళే వారి గురించి కూడా అంటున్నారు కాబట్టి టూరిస్ట్ లాగా, అంటే కొంతమంది ఇప్పుడు నేను ఫార్టీ వన్ డేస్ మండలం కంప్లీట్ చేసుకొని నేను వెళ్తున్నప్పుడు నాతో పాటు కూడా వచ్చేవాళ్ళు ఉంటారు. అట్లా వచ్చేవాళ్ళు వాళ్ళకి కూడా ఎలా ఉంటుంది అంటారు? ఇప్పుడు ఈ పడి మెట్లు ఎక్కడానికి ఎలాగో ఛాన్స్ లేదు, సో వాళ్ళు వెళ్ళొచ్చా? అలాంటి వాళ్ళు శబరి దర్శనం చేసుకోవచ్చా?
అదే అన్నా, వెళ్ళి రావద్దు అని ఎవరు చెప్పరు.
ఉమ్.
నేనేమని చెప్పడానికి నువ్వు వెళ్ళొద్దు గుడికి రావద్దు అని.
ఉమ్.
కానీ నీకు అయ్యప్ప యొక్క ఎక్స్పీరియన్స్ రావాలి అంటే దీక్ష చేయాలి.
దీక్ష చేయాలి, it's an eligibility.
అయ్యప్ప Swami Ayyappa దీక్ష చేసి వెళితే ఒక ఆ ఫీలింగే వేరు. ఊరికే వెళ్ళి చూసి వచ్చేసాం స్వామి శరణం అంతా బాగుంది స్వామి విగ్రహం చూసినా స్వామి కాదు. విగ్రహం చూడడానికి వెళ్ళడం వేరు, అయ్యప్ప స్వామి యొక్క ప్రక్రియ వేరు.
ఓకే,
ఏ దేనికి ఏ గుడికి లేదు చూస్తారా అలాంటి ఫిలాసఫీ.
అవును అవును అవును
అయ్యప్ప స్వామికి మాత్రమే పడి పడి పడిమెట్లెక్కాక ధ్వజస్తంభం పైన గుర్రము, అది దాటి లోపలికి వెళ్తే అయ్యప్ప దర్శనము, అయ్యప్ప దర్శనం అయ్యాక మనకి జ్యోతి దర్శనం. There is a link.
Okay.
ఈ లింక్ని మనము టూరిజం లాగా మేము ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళొచ్చేసాం, ఎక్కడికి వెళ్ళేది, ఏం చేస్తాం, ఇంకో విగ్రహాన్ని చూసి వచ్చారు అంతేనా?